నమస్తే, welcome to JLTV7 news. Kukatpally నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలో గల ఎల్బీ నగర్లో శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయంలో విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి దివ్యాశీస్సులతో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్ర స్వామి వార్ల విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా గురువారం నాడు తెల్లవారుజాము నుంచే విశ్వక్సేన పూజ, పుణ్యవాచనం, దీక్ష స్వీకరణ, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, మూల మంత్రం, హోములు, మూర్తులకు జలాదివాసం, పూర్ణాహుతి ఇత్యాది కార్యక్రమాలు వేద పండితులచే జరిగాయి. శుక్రవారం నాడు ఈరోజు కూడా ఉదయం ద్వారతోరణ పూజ, నిత్య హోమం, సంక్షేప రామాయణ హోమం, 25 కలశాలతో అభిష పూర్ణాహుతి పూజలు జరిగాయని నిర్వాహకులు విఎస్ వాసు, వి రామచందర్ గౌడ్, శ్రీమతి నిర్మల మీడియాతో వివరించారు. శనివారం నాడు ఉదయం 7 గంటలకు ద్వారతోరణ పూజ, నిత్య హోమం, మహాపూర్ణాహుతి పూజల అనంతరం 9:30 గంటలకు అశ్విని నక్షత్ర యుక్త కన్యా లగ్న పుష్కరాంశ మున యంత్ర స్థాపన, విగ్రహాల ప్రతిష్ఠ శాస్త్రోక్తంగా జరుగున్నాయని నిర్వాహకులు పేర్కొన్నారు. శనివారం నాడు జరిగే ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తదితర ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొని పూజలు నిర్వహిస్తారని బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు ఎం హరినాథ్, శ్రీమతి లలిత JLTV7 ప్రతినిధితో వివరించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతిష్ఠ కార్యక్రమాలు తిలకించి తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించారని వాసు రామచంద్ర గౌడ్ విజ్ఞప్తి చేశారు.
అరే నువ్వు చెప్పు, ఎక్కడ కూర్చోమ్మా? కూర్చో, పొద్దున్న ఇక్కడ కూర్చొని లేపుతుంది చూడమ్మా, కాలు చేతులు వస్తున్నాయి.
మేము వెంకటేశ్వర స్వామి గుడి, మరి రామచంద్ర స్వామి దేవాలయము ఇది కొత్తగా నిర్మించినాము. ఇవాళ నిన్న పూజలు, ఇవాళ కూడా అన్ని పూజలు అయినాయి. సాయంకాలం కూడా పూలల్లో అంతా పవలింపు సేవ ఉంటుంది. రేపు విగ్రహ ప్రతిష్ట ఉంది. భక్తులు అధిక సంఖ్యలో రావాలి, మాకు సహకరించగలని చెప్తున్నాం మనం.
చెప్పినారు ముచ్చట.
గోవింద జై శ్రీ శ్రీరామచంద్ర ప్రభుకు జై.
గోవింద గోవింద.
జోరుగా.
ఇది ఎల్బీ నగర్ ఓల్డ్ బోయినపల్లిలోని బాలాంజనేయ స్వామి టెంపుల్లో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్లస్ శ్రీ రామచంద్ర ప్రభు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇది రెండో రోజు. మూడవ రోజు రేపు పొద్దున ఉదయం 9 గంటలకు ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహము మరియు శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ ఉదయం 9 గంటలకు జరుగుతుంది.
ప్రత్యక్ష
ఈ బాలాంజనేయ స్వామిలో వాసు గారు ఆధ్వర్యంలో మరియు ట్రేజర్ అయిన ఇక్కడ నేను ఇక్కడ ఎల్బీ నగర్లో ఎం హరినాథ్ ఎల్బీ నగర్ అధ్యక్షుని, టీఆర్ఎస్ పార్టీ జనరల్ సెక్రటరీని, రామచంద్ర గౌడ్ గారు ఆయన జనరల్ సెక్రటరీ బోయినపల్లి ఆలయంలో.
మన ఇంట్లో
సో ఈ బోయినపల్లి ఆలయంలో భక్తులందరూ సహకరించి మంచిగా మాకు పూజలు సహకరిస్తున్నారు. అలాగే మా అక్క లలితక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ మహిళా ప్రెసిడెంట్, కాలనీలో చాలా సీనియర్ నాయకురాలు ఆమె. సో ఆమె కూడా ఈ కార్యక్రమానికి చాలా తోడ్పాటు చేస్తుంది. అలాగే తోటి మహిళలు, కాలనీ వాసులు అందరూ ముఖ్య అతిథులు కూడా రేపు రాబోతున్నారు.
పేర్లు చెప్పు అందరు.
మా కార్పొరేటర్ గారు ముద్దం నరసింహ యాదవ్ గారు, మా ఎమ్మెల్యే గారు కూడా ఇన్విటేషన్ ఇస్తాము, ఆయన కూడా రాస్తారు. మిగతా అండభవనంగా రెండవ రోజు పూర్తి చేసుకున్నాము. రేపు మూడవ రోజు అండవండంగా బ్రహ్మాండంగా భోజనాలతో సహా అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొని దేవుని కృప పొందగలరని మనవి చేస్తున్నాం.